వాస్తవాలను ప్రజలకు తెలియజేయాలా, ఈ వాస్తవాలను బట్టి మనం కూడా మాట్లాడితే బాగుంటుందని నా అభిప్రాయం. అయితే మన దేశంలో కొన్ని వందల సంవత్సరాల నుంచి ఊరికి దూరంగా ఉంటూ తినటానికి తిండి లేక, ఉండటానికి ఇల్లు లేక, చేసుకొని తినడానికి పని లేక, మరి శ్మశానాలకు దగ్గరగా ఉంటూ మానవ జీవన వికాసానికి దూరంగా ఉంటున్నటువంటి మన జీవితాలను, అంతేకాకుండా మనం ఎదురుపడితే, మనల్ని ముట్టుకుంటే అంటుకుంటే మైలుపడతామని, మరి మనల్ని చూస్తే ఆమడ దూరం వెళ్ళిపోతూ మరి అంటరాని వారని, కుల వివక్షతగా అంటరాని వారిగా పరిగణించినటువంటి సమాజంలో ఇక్కడ స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రతత్వం, సమన్యాయం, సెక్యులర్ దేశంగా ఈ దేశం ఉండాలని ఇవన్నీ కలిపి రాజ్యాంగ పీఠికలో లిఖించబడినటువంటి బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఈరోజు సమసమాజంలో మనం తలెత్తుకొని తిరగలుగుతున్నామంటే, నడవగలుగుతున్నామంటే, మాట్లాడగలుగుతున్నామంటే, ప్రశ్నించగలుగుతున్నామంటే ఈరోజు పంచాయతీ నుంచి పార్లమెంటు దాకా అన్ని స్థాయిల్లో, అన్ని శాఖల్లో, మరి శాసనసభలో, పార్లమెంట్లో, రాష్ట్రపతిగా అన్ని స్థాయిలో మానవుడిగా అందరితోటి సమానమైన హక్కులు కలిగి ఉంటున్నామంటే ఇది కేవలం ప్రజలందరికీ తెలుసుగా బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ గారి అంబేద్కర్ గారి పుణ్యమేనని, ఆయన రాసిన రాజ్యాంగం ద్వారా మనం ఈ హక్కులన్నీ కలిగి ఉన్నామని మనందరికీ తెలుసు. మరి తెలియని వాటి వాళ్ళు తెలుసుకోవాలి. ఈ సంగతి మీకు కూడా తెలుసు. వాస్తవంగా ఇప్పుడు ఒక అగ్రకుల పైన మన ఇంటికి వచ్చి మన మంచం మీద కూర్చొని మన భుజం మీద చేసి మనం పెట్టింది తిని వెళ్తున్నాడంటే మనం మన గొప్పతనం కాదు, మన మీద ఉన్నటువంటి ప్రేమ కాదు. కేవలం ఆ రోజు రాజ్యాంగంలో పొందుపరచబట్టాడు ఓటు హక్కుని. ఈ ఓటు హక్కు కోసం మరి మన బంధువులు అయినపోయిన వాళ్ళు ఏమనుకుంటారంటే, ఈ అగ్రకులపు ఆయన, ఈ రెడ్డి అయినా, కమ్మ అయినా, నాయుడు అయినా మా వాడు ఇంటికి వచ్చాడు, పెట్టింది తిన్నాడు, మంచం మీద కూర్చున్నాడు, భుజం మీద చేసాడు అని మన ఓట్లన్నీ వాళ్ళకేసి రాజ్యాధికారం వాళ్ళకి కట్టిపెట్టడానికి ఈ విధంగా వాళ్ళు ఆ విధంగా మనల్ని కలుపుకోవటానికి కేవలం అందుకు మాత్రమే మన భుజం మీద చేస్తాడు. వాస్తవంగా ఈరోజు మందకృష్ణ అన్న నిన్ను మరి ప్రధానమంత్రి స్థాయిలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ గారు మరి కౌగిలించుకున్నాడంటే, ముద్దు పెట్టుకున్నాడంటే అది కేవలం నీ గొప్పతనం కాదు. బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాజ్యాంగం ద్వారా మనకు కల్పించేటువంటి పవర్ మాత్రమే గమనించుకోవాలి. అయితే ఈ వర్గీకరణకి అనుకూలంగా సుప్రీంకోర్టు తీర్పిచ్చి 3 నెలలు దాటిపోయి 4 నెలలు అవుతున్న సమయంలో వచ్చిన తర్వాత అంతకుముందు మందకృష్ణన్న మరి అంబేద్కర్ గారిని కానీ మాలలను కానీ ఏం తోడనల్లా. ఈ వర్గీకరణకు అనుకూలంగా తీర్పిచ్చిన తర్వాత అంబేద్కర్ గారిని ఏకవచనంతో మాట్లాడటం, ఈ మాలలని తోడనట్టం జరుగుతుంది. దీని మీదట మా కుర్రవాళ్ళు అక్కడక్కడ కౌంటర్లు అంటే విమర్శలు, ప్రతి విమర్శలు చేస్తుంటే మేము ఖండించాము. ఎందుకంటే ఆయన పోరాటంతో చేసుకున్నాడో, లాబింగ్ చేసుకున్నాడో, కాళ్ళు పట్టుకున్నాడో, వాళ్ళకి ఏది చేసుకున్నాడో ఎన్డీఏ కూటమిలో ఆ యొక్క వర్గీకరణకు అనుకూలంగా బిల్లు తెచ్చుకున్నాడు. దీన్ని మనం వ్యతిరేకించాలా, మనం వర్గీకరణ అడ్డుకోవాలి. కాబట్టి మన ప్రయత్నం మనం చేసుకొని పోరాటాలు చేసుకుందాం, ఉద్యమాలు చేసుకుందాం, కానీ ఆయన ఏమనొద్దని మేము ఖండించాము. అయితే ఇక్కడ అన్నీ తెలిసి నువ్వు ఈ విధంగా మాట్లాడుతున్నావు అంటే మందకృష్ణ ఎట్లా అంటే అంబేద్కర్ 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 అని ప్రతి ఒక్కసారి అంటున్నావు. అంటే అంబేద్కర్ గారు నీ క్లాస్మేటా, నీ బెంచ్ మేటా, లేకపోతే మీ ఊరా, లేకపోతే మీ ఇంటి పక్కిళ్ళ? మరి ఎందుకు ఈ విధంగా మాట్లాడుతున్నావో అది నీ విజ్ఞతకే వదిలేస్తున్నావు. అంబేద్కర్ గారిని అలా మాట్లాడటం అంటే నువ్వు ఈరోజు ఆరాధించే పూజించేటటువంటి బాబు జగజ్జీవన్ రావు గారు గతంలో ఏమన్నాడు? అంబేద్కర్ గారు దేవుడితో సమానం అన్నాడు. అది నీకు కూడా తెలుసు. కాబట్టి నువ్వు ఆ విధంగా మాట్లాడటం సబబు కాదు. మాలల మీద విషం చిమ్ముతున్నావు లేదా నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావు, ఈ మాటలు కూడా సబబు కాదు. కాబట్టి ఇదంతా నీ విజ్ఞతకే వదులుతారు. నీ పోరాటం నువ్వు చేసుకో, న్యాయ పోరాటం. మేము ఆ వర్గీకరణ అడ్డుకట్టేస్తాం. కాబట్టి ఈ సమాజంలో ఉన్నటువంటి ప్రజలందరూ గమనిస్తున్నారు, ఎవరు ఎలా మాట్లాడుతున్నారు, ఎవరు ఏంది, what is what అని. ప్రజలు నీకు తగు విధమైన బుద్ధి చెప్తారని మాల మహానాడు తరపున హెచ్చరిస్తున్నాను.